తిరుపతి జిల్లా నాయుడుపేట టీడీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మహిళలకు అవమానం చోటు చేసుకుందని పలువురు చర్చించుకుంటున్నారు. ముందుగా వచ్చిన కార్యకర్తలకి, తర్వాత వచ్చిన వారికి కుర్చీలు వేసిన నాయకులు పత్రికా సమావేశం పూర్తి అయ్యే వరకు మహిళలను వెనుక నిలబెట్టారు. మహిళలకి ఉన్నత స్థాయి గౌరవం ఇచ్చే టీడీపీలో ఈ రోజు జరిగిన పత్రికా సమావేశంలో కుర్చీలు వేయకపోవడం బాధాకరమని రాజకీయ వర్గాలలో తీవ్రమైన చర్చ జరుగుతుంది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.